మిథునరాశి వారికి ఇతర రాశులతో సంబంధాలు ఎలా ఉంటాయి? మిథునరాశి వ్యక్తుల వ్యక్తిత్వం వారు విషయాలను అంగీకరించి ముందుకు సాగుతారు. ఈ కారణంగా వారు చాలా కొత్త వ్యక్తులను కలుసుకుంటారు మరియు వారి కొత్త స్నేహితులుగా మారతారు. జీవితం పట్ల వారి సవాలు మరియు సానుకూల దృక్పథం కారణంగా వారు తెరిచిన పుస్తకంలా ఉంటారు మరియు చుట్టూ ఉండటం చాలా సులభం. వారు తమ స్వేచ్ఛను మరియు వారి స్వంత స్థలాన్ని ప్రేమిస్తారు. జీవితాన్వేషణలో కూడా స్వేచ్ఛగా ముందుకు సాగడంలో వారికి పేరుంది. ఏదైనా పెద్ద పని చేస్తున్న వారికి మరియు మీరు ఏదైనా కొత్తగా చేయాలని ప్రయత్నించినప్పుడల్లా మీతో పాటు ఉండే వారికి వారు గొప్ప స్ఫూర్తిని ఇస్తారు. మిథునరాశి వారు సంబంధాలలో గొప్ప స్నేహితులు, కానీ వారు నిబద్ధతకు భయపడతారు. వారు ఎల్లప్పుడూ మార్గం యొక్క ఖాళీ వైపు చూస్తారు మరియు ఈ మార్గంలో ముందుకు సాగడానికి అవకాశం ఉంది. బలమైన, తలగల స్వతంత్ర ఆత్మలు వారి స్వేచ్ఛను ఎక్కువగా ఇష్టపడతాయి. అయితే Gemini కుటుంబానికి చెందిన ఈ స్వేచ్ఛ ఆత్మలు మంచి వ్యక్తులతో మాత్రమే స్వేచ్ఛగా ఉండగలవని అర్థం చేసుకోవాలి. ఇతర రాశిచక్ర గుర్తుల కోసం దయచేసి మీ Gemini స్నేహితులు మరియు ప్రియమైన వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వారు తమ స్వేచ్ఛను మరియు వారి స్వంత స్థలాన్ని కోరుకుంటారు. జెమినితో మీ అనుకూలత గురించి మరింత తెలుసుకోవాలనుకుంటున్నారా? అనుకూలత పరీక్ష స్కోర్లను ఇక్కడ వీక్షించండి. శృంగార సంబంధాలలో Gemini వ్యక్తిత్వం. ఇద్దరు మిథునరాశి వారు ప్రేమలో ఉన్నప్పుడు వారు ఒకరితో ఒకరు ఉల్లాసభరితమైన మరియు తెలివైన జంటగా ప్రసిద్ధి చెందారు. వారు సంబంధానికి మాధుర్యాన్ని తెస్తారు మరియు దానిని కొనసాగిస్తారు. ఇవి Gemini వ్యక్తుల యొక్క అత్యంత ఆకర్షణీయమైన లక్షణాలు. దీని కారణంగా వారు ఆదర్శ ప్రేమికులను తయారు చేస్తారు మరియు అన్ని రాశిచక్ర చిహ్నాల ప్రజలను ఆకర్షిస్తారు. మిథునరాశి వారికి ప్రజలను విశ్వసించడం కష్టతరమైన విషయానికి. అందుకే వారు తీవ్రమైన సంబంధాలను నిర్మించుకోవడానికి సమయం తీసుకుంటారు. సరే, వారు సరైన భాగస్వామిని కనుగొన్న తర్వాత వారు ఎప్పటికీ సరైన వ్యక్తితో ఉంటారు. Gemini గురించి మరింత చదవండి. ఈ సమయంలో వారి నిజమైన అమాయకత్వం మరియు వారి ఆటతీరు కూడా తెరపైకి వస్తుంది. క్రమంగా అది చాలా అందంగా మారుతుంది. Gemini భార్యలు అద్భుతమైన ప్రేమికులు మరియు వారి భాగస్వాములకు చాలా విధేయులుగా ఉంటారు. అంతేకాకుండా కొత్త అనుభవాలను పొందడానికి మరియు కొత్త వాతావరణానికి త్వరగా సర్దుబాటు చేయడానికి వారు ఎల్లప్పుడూ తమను తాము తెరిచి ఉంచుకుంటారు. వారు ప్రతి నేరంలోనూ మీ సహచరులుగా మారవచ్చు మరియు మీరు చేయాలనుకుంటున్న ఏ సాహసంలో కూడా భాగం కావచ్చు.
మిథున రాశికి చెందిన వ్యక్తులు సంబంధాన్ని కొనసాగించడం గురించి ఆలోచించిన తర్వాత, వారు తమ భాగస్వామికి పూర్తి సమయాన్ని మరియు స్థలాన్ని కూడా ఇస్తారు. వారు చాలా మంచి సహచరులు మరియు వారి జీవితమంతా వారితో గడుపుతారు. వారు చాలా నిశ్శబ్దంగా ఆలోచిస్తూ ప్రసిద్ధి చెందారు. అయితే, వారు చాలా అరుదుగా వారు ఏమనుకుంటున్నారో చెబుతారు. మిథునరాశి వారికి సందేహాలు వచ్చినప్పుడు బయటికి రావడం ఉత్తమం. ఎందుకంటే ఎలాంటి సందేహం మరియు అపార్థాన్ని తొలగించడానికి బలమైన కమ్యూనికేషన్ కీలకం. సవాళ్లు అపరిమితంగా ఉన్నప్పుడు, వాటిని ఎదుర్కోవడానికి జ్యోతిష్యం పెద్ద కవచం. మీకు అవసరమైన అన్ని సమయాల్లో జ్యోతిష్యాన్ని మీ స్నేహితుడిగా చేసుకోండి మరియు అన్ని కష్టాలకు వీడ్కోలు చెప్పండి. ఇప్పుడు ఉత్తమ జ్యోతిషశాస్త్ర యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సహోద్యోగిగా Gemini వ్యక్తిత్వం. Gemini రాశిచక్రం ఉన్న వ్యక్తుల వ్యక్తిత్వం సరిగ్గా గాలిలా ఉంటుంది. ఇది ప్రవహిస్తూ ఉంటుంది మరియు పూర్తిగా స్వేచ్ఛగా ఉంటుంది. వారు జీవితానికి అనుగుణంగా మరియు సానుకూలంగా ఉంటారు. మీ సహోద్యోగిగా మిథునరాశి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండటం వలన మీ జీవితంలో ఇప్పటివరకు కనిపించని సూర్యకాంతి వస్తుంది. మిథున రాశి వారు మీ పరిసరాలను శక్తితో నింపుతూ శాంతిని కాపాడుకుంటారు. వారు చాలా ప్రోత్సాహకరంగా ఉంటారు మరియు ఎల్లప్పుడూ కమ్యూనికేట్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. వారు కలిసి జట్టులో చాలా మంచి ఆటగాళ్లు అవుతారనడంలో సందేహం లేదు మరియు వారు ఇతర వ్యక్తులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు. అంతేకాదు, వారు జిజ్ఞాస మరియు మేధావి కూడా. వారి చుట్టూ ఉండటం విలువైన వనరు కంటే తక్కువ కాదు. కొత్త విషయాలను చదవడం లేదా పూర్తిగా భిన్నమైన మరియు ఉత్తేజకరమైన ప్రాజెక్ట్లో పాలుపంచుకోవడం, ఇద్దరూ ఎల్లప్పుడూ దానికోసం సిద్ధంగా ఉంటారు. మీరు వారిపై ఏదైనా సవాలు విసిరితే, వారు దానిని ఎదుర్కోవడానికి మరియు ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే, వారు తమ ప్రాజెక్టుల పట్ల ఓపికగా ఉండాలని కూడా సలహా ఇస్తారు. వారు కొత్త ప్రాజెక్టులను చేపట్టినప్పుడు, వారు మరింత ఉత్సాహంగా ఉంటారు. కానీ ఈ ప్రాజెక్టులు పాతవి కావడంతో, వారికి చాలా త్వరగా విసుగు చెందడం ప్రారంభమవుతుంది మరియు కట్టుబడి ఉండటం చాలా కష్టం. కాబట్టి సవాలుగా ఉన్నదాన్ని కనుగొనండి మరియు పనిలో మిమ్మల్ని ఉత్సాహంగా ఉంచుతుంది. స్నేహితుడిగా Gemini వ్యక్తిత్వం. వారు గొప్ప కథకులు మరియు వారి ఆసక్తికరమైన కథనాలతో మిమ్మల్ని అలరించడానికి ఎప్పుడూ సిగ్గుపడరు. మిథున రాశి ఉన్న వ్యక్తులు సంబంధాలలో ఎల్లప్పుడూ శక్తివంతంగా ఉంటారు మరియు కొత్త పనులు చేస్తూ ఉంటారు. వారు చాలా ఉత్తేజకరమైన ప్రణాళికలు వేస్తారు. వారు తమ స్నేహితుల కోసం ప్రయాణ ప్రణాళికలు వేయడం సర్వసాధారణం. వారు మంచి తెలివితేటలు మరియు తెలివైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అందుకే ఎప్పుడూ తమ స్నేహితులకు కొన్ని సలహాలు ఇస్తూ సహాయం చేస్తుంటారు. ఎలాంటి పరిస్థితులు ఉన్నా, సాహసాలు మరియు జీవిత ప్రయాణంలో వారు ఎల్లప్పుడూ మీతో ఉంటారు. అయినప్పటికీ, మీ స్నేహితుల మధ్య మిథునరాశి ఉంటే, మీరు మీ మాటలను అదుపులో ఉంచుకోవాలని మీకు సలహా ఇస్తారు.
ఎందుకంటే ఈ Gemini స్నేహితులు ఆలోచనలను చాలా సీరియస్గా తీసుకోగలరు మరియు ఒక పదాన్ని దాని మొత్తం నిర్వచనంలో కూడా అర్థం చేసుకోవచ్చు. అదే సమయంలో వారు తమలో తాము ఉండటానికి చాలా ఇష్టపడతారు. కాబట్టి మిథునరాశి మిత్రులు జోకులు వగైరా వినాలి తప్ప ప్రజల అభిప్రాయాలను కరెక్ట్గా తీసుకోకూడదు. మిమ్మల్ని మీరు ప్రేమించండి మరియు మీ సామర్థ్యాలపై నమ్మకంగా ఉండండి. మీ Gemini స్నేహితులతో మీ అనుకూలత గురించి మరింత తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇప్పుడు అనుకూలత పరీక్షలో చేరండి. నాయకులు మరియు బాస్గా Gemini వ్యక్తిత్వం. వీరు పుట్టుకతో నాయకత్వ నైపుణ్యంతో ఉంటారు. ఈ కారణంగా వారు గొప్ప నాయకులు మరియు బాస్లుగా మారడాన్ని ఎవరూ ఆపలేరు. మిథునరాశి ఉన్నతాధికారులకు ఉత్సుకత ఎక్కువగా ఉంటుంది, అయితే ధైర్యంగా ఉండే తమ ఉద్యోగులకు కూడా మద్దతు ఇస్తారు. వారు వినూత్నంగా ఉంటారు మరియు వారి చుట్టూ ఉన్న వ్యక్తులకు స్ఫూర్తినిస్తూ ఉంటారు. కొత్త ప్రాజెక్టుల కోసం తన కింద పనిచేసే వారిని ఎప్పుడూ ప్రోత్సహిస్తూనే ఉంటాడు. వారు నైపుణ్యాలతో నిండి ఉంటారు మరియు ఎల్లప్పుడూ శక్తివంతంగా ఉంటారు. ఇవి ఎప్పుడూ వినోదభరితంగానూ ఉత్సాహంగానూ ఉంటాయి. అయినప్పటికీ వారు ఏదైనా పనిని ముందుగానే పూర్తి చేస్తారు మరియు వారి ఉద్యోగుల నుండి అదే ఆశించారు. వారు తమ బృందంలోని అత్యుత్తమ వ్యక్తులను బయటకు తీసుకురావడానికి ప్రసిద్ధి చెందారు. మిథునం యొక్క ఈ లక్షణం వారిని మంచి బాస్ లేదా లీడర్గా మార్చే సామర్థ్యాన్ని కలిగిస్తుంది. ఎల్లప్పుడూ ప్రేరణ కోసం చూస్తున్న వారికి. అయితే మీ ఉద్యోగులతో ఓపికగా ఉండటం చాలా మంచిది. మీకు తెలిసినట్లుగా ప్రజలందరికీ ఒకే శక్తి స్థాయి ఉండదు. అందువల్ల వారు ఈ విషయాలను గ్రహించడానికి మరియు అభివృద్ధి చేయడానికి సమయం ఇవ్వాలి. మీ యజమాని మిథునరాశి అయితే కొత్త విషయాలను అన్వేషించడానికి మీకు పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. వారు ఎల్లప్పుడూ మీ బలమైన మద్దతు వ్యవస్థగా మీ వెనుక నిలుస్తారు. వారు మీలోని ఉత్తమమైన వాటిని బయటకు తీసుకువస్తారు మరియు బలమైన వృత్తిని నిర్మించడంలో మీకు సహాయం చేస్తారు. మీలో చాలా ఆశ్చర్యకరమైన లక్షణాలు మరియు సామర్థ్యాలు దాగి ఉన్నాయి. అన్నీ తెలుసుకోవడానికి మీ ఉచిత జాతకాన్ని అన్లాక్ చేయండి. తల్లిదండ్రులుగా Gemini వ్యక్తిత్వం. మిథునరాశి వారికి కుటుంబమే మొదటి స్థానం. వారి లక్ష్యం ఆరోగ్యకరమైన కుటుంబాన్ని నిర్మించడం మరియు వారి ప్రియమైన వారిని ఎల్లప్పుడూ ఆదుకోవడం. Gemini వారి సాన్నిహిత్యాన్ని ఎంతగానో విశ్వసిస్తుంది. ఎవరైనా వారి నమ్మకాన్ని విచ్ఛిన్నం చేసినప్పుడు వారు వారిపై పూర్తిగా ఆసక్తిని కోల్పోతారు. అయినప్పటికీ పిల్లల పట్ల వారి ప్రేమ షరతులు లేనిది. మిథునం కూడా సహజంగానే సన్నిహితత్వాన్ని ఇష్టపడుతుంది మరియు అలాగే ఉంటుంది. వారు తమ పిల్లలపై భారం వేయరు మరియు వారి నుండి అదే స్థలం మరియు స్వేచ్ఛను కోరుకుంటారు. ప్రయాణం చేసే స్వేచ్ఛ జీవితంలో చాలా ముఖ్యం. అలాగే వారు తమకు తెలిసిన వ్యక్తులతో కమ్యూనికేట్ చేయాలి. మిథునరాశి తండ్రులు తమ పిల్లల రూపాన్ని గౌరవిస్తారు. వారు తమ పిల్లల ముందు వ్యక్తిగత విషయాలను అస్సలు చర్చించరు. Gemini తల్లులు ఎక్కువగా కలిసి ఉండటానికి ఏర్పాట్లు చేస్తారు. తద్వారా వారి పిల్లలు ఎక్కువ మంది వ్యక్తులను తెలుసుకుంటారు మరియు ఎక్కువ పరిచయాన్ని కలిగి ఉంటారు.
వారు తమ జీవితంలో ఉల్లాసమైన స్ఫూర్తిని అనుభవిస్తారు మరియు వారి కుటుంబాన్ని సంతోషపెట్టడానికి అన్నింటినీ ఇస్తారు. చివరలో, Gemini వ్యక్తులు గొప్ప ఆత్మలను కలిగి ఉంటారు. వారు శక్తివంతంగా, సానుకూలంగా ఉంటారు మరియు ఎల్లప్పుడూ ముందుకు వెళ్లాలని ఆలోచిస్తారు. వారు ఉత్సాహపరిచే విషయంలో ముందంజలో ఉంటారు మరియు ప్రమాదంతో నిండిన ఉత్తేజకరమైన కార్యకలాపాలలో ఎల్లప్పుడూ మీకు మద్దతు ఇస్తారు. బాగా, వారు ప్రమాదకర పనిలో మీ భాగస్వామి అయ్యే అవకాశం ఉంది. వారు మీ నమ్మకమైన స్నేహితుడు, సహాయక బాస్ మరియు జీవితంలో మీ ఉత్తమ భాగస్వామి కూడా కావచ్చు. పుట్టినప్పటి నుండి వారిలో ఉన్న వినోద వ్యవస్థ వారి శైలి నుండి ఎప్పటికీ బయటపడదు మరియు వారు మీ జీవితాన్ని అందంగా మరియు కదిలించడాన్ని ఆపలేరు.